సభకు నమస్కారం. ఈ ప్రజెంటేషన్ అయితే యాక్చువల్గా వజ్జ భాస్కర్ రెడ్డి గారు ఇస్తారు. నేను ఎస్వి మోహన్ రెడ్డి అన్న చెప్పినట్లు కేవలం 2 నిమిషాల్లోనే ముగిస్తాను. ఈనాటి ఈ కర్నూలు జిల్లా విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్యంగా అజెండా రెండే అంశాలు. ఒకటి, పార్టీని సంస్థాగతంగా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు బలోపేతం చేయడం ఒకటి. రెండవది, గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయడంలో భాగంగా మన అందరి ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నిన్న చలో నర్సీపట్నం ఏదైతే చేశారో అందులో భాగంగా ఈ కోటి సంతకాల సేకరణకు సంబంధించిన కార్యాచరణ, ఈ రెండు అంశాలే ముఖ్యంగా. సో మనకు సుమారు ఈ రోజు నుంచి నవంబర్ 22 వరకు అంటే 42 రోజులు మనకు సమయం ఉంది. ఈ 42 రోజుల్లో పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసుకోవడానికి ఎలాగూ రచ్చబండ కార్యక్రమం ఏదైతే ఈ ప్రైవేటీకరణ భాగంగా మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణలో భాగంగా సంతకాల సేకరణకు ఏదైతే వెళ్తామో, ఎక్కడైతే మనం రచ్చబండ పెట్టాలని అనుకుంటున్నామో ప్రతి గ్రామంలో కూడా గ్రామ సభ ఎలాగూ ఏర్పాటు చేస్తాము. కాబట్టి ఈ సంతకాల సేకరణతో పాటు ఈ గ్రామ కమిటీలను ఒక ప్రజాస్వామ్యబద్ధంగా, ఒక హేతుబద్ధంగా, ఒక ఆర్గానిక్ మెథడ్లో మనం చేసినట్లయితే ఖచ్చితంగా మనకు పార్టీకి ఎంతో ఉపయోగపడుతుంది. అందులో భాగంగా ఇప్పటికే రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో 2 నియోజకవర్గాలను ఎన్నుకొని, ఒకటి అనంతపురం జిల్లా మడకశిర, ఇంకొకటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నగారి నియోజకవర్గం పుంగనూరు. ఈ రెండు కూడా కేస్ స్టడీ చేసి, ఒకటి మడకశిర బలహీనమైన నాయకత్వం, అక్కడ మన ఎవరైతే మన అభ్యర్థి ఉన్నారో ఆయన ఒక సాధారణ వ్యక్తి. అటువంటి నియోజకవర్గంలో కూడా గ్రామ గ్రామంలో కూడా మీ మండలాధ్యక్షులు కావచ్చు, లేదంటే జిల్లా కార్యవర్గం కావచ్చు, మండల కార్యవర్గం 40 రోజులు పూర్తిగా గ్రామ సభలు ఏర్పాటు చేసి సుమారు 7,000 మందిని కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది నియోజకవర్గంలో. అదేవిధంగా పుంగనూరుకు వస్తే అక్కడ బలమైన నాయకత్వం ఉంది కాబట్టి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న లాంటి బలమైన నాయకుడు ఉన్నారు కాబట్టి అక్కడ మనం 7,000 అనుకుంటే 14,000 మందిని అక్కడ ఆ నియోజకవర్గంలో కార్యవర్గాన్ని ఎంచుకోవడం జరిగింది. అది ఏ విధంగా మడకశిరలో చేశాం, పుంగనూరులో ఏ విధంగా ఈ కార్యాచరణ, ఈ గ్రామ కమిటీలను ఏర్పాటు చేశామనేది మీకు ప్రజెంటేషన్ ద్వారా భాస్కర్ రెడ్డి గారు చెప్తారు. సో మీరు తప్పకుండా ఈ రెండు అంశాలని, ఒకటి కోటి సంతకాల సేకరణ మరియు రెండవది గ్రామ స్థాయిలో గ్రామ స్థాయి కావచ్చు, వార్డు స్థాయి కావచ్చు, నగర డివిజన్ స్థాయి కావచ్చు, ఈ కమిటీలన్నీ ఏర్పాటు చేసి ఒక ప్రజాస్వామ్యబద్ధంగా కమిటీలను ఏర్పాటు చేస్తారని ఆశిస్తూ, ఇప్పటికే ఈ జిల్లాకు సంబంధించినంత వరకు ఈ మండల అనుబంధ విభాగాల కమిటీలు అయితేనేమి, మండల కమిటీలు అయితేనేమి 100కి 100% కంప్లీట్ చేశారు. గ్రామ కమిటీలు మాత్రం చాలా వరకు పెండింగ్ ఉన్నాయి. ఒకవేళ ఇంకా కొంత చేసినప్పటికీ కూడా దాన్ని ఖచ్చితంగా మీరు పునర్వ్యవస్థీకరించుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎలాగో గ్రామ సభలకు కోటి సంతకాల సేకరణకి వెళ్తాం కాబట్టి ఇప్పటికే మీరు గ్రామ కమిటీలు ఏవైనా కూడా నాయకులకు చెప్పి పేర్లు గిన రాసి ఉంటే దాన్ని పక్కన పెట్టి మళ్ళీ ఒకసారి దాన్ని మీరు తప్పకుండా తిరిగి చేయాలని ఆశిస్తూ ఈ రెండు అంశాలని విజయవంతం చేస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నా. Thank you.